సర్దార్ గౌతు లచ్చన్నను అవమానించిన వైసీపీ నేతలకు ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారన్నారు మంత్రి Atchannaidu. నాడు అధికార మదంతో వైసీపీ నేతలు లచ్చన్నను అవమానించారన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న 115వ జయంతి సందర్భంగా Srikakulam day and night junction వద్ద గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. లచ్చన్న తన జీవితంలో బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవ చేశారన్నారు.
ఒక మహానుభావుణ్ణి కూడా గత 5 సంవత్సరాలు ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వివాదాల్లోకి లాగింది. అసలు సర్దార్ బిరుదే దొంగ బిరుదని మాట్లాడారు. అసలు బిరుదే లేకుండా తెచ్చుకున్నారని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఈ జిల్లాలో పుట్టిన వ్యక్తిగా రాజకీయాలు ఇంత హీనమైపోయా, ఇంత దారుణంగా తయారయ్యాయని బాధ ఆవేదన చెందాం తప్ప ఎప్పుడు మేము ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఎవరైతే భూమి ఆకాశం చూడకుండా కళ్ళు నెత్తి మీద పెట్టుకుని పనిచేశారో వాళ్ళందరికీ జిల్లా ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టి బంగాళాఖాతంలో కలిపారు.